నమస్తే, అశోక్ రెడ్డిని మాట్లాడుతున్నాను, రాఘవేంద్ర టింబర్ మార్ట్ దూలపల్లి నుంచి. ఈ యొక్క విఘ్నేష్ మహారాజ్కి జై. వినాయకుడు విగ్రహం వచ్చేసరికి న్యాచురల్గా ఉన్నట్టు తీర్చిదిద్దడం జరిగింది. ఈ యొక్క డోర్ కంప్లీట్గా ఇండియన్ టేక్, బలార్షా టేక్. దీని ఖరీదు వచ్చేసరికి ఈరోజు 35,000 రూపాయలు ఉంటుంది. దీని కలప తర్వాత కార్వింగ్ ఇంక్లూడింగ్ అన్నీ కలుపుకుంటే ఈ రకమైనటువంటి డోర్లు వినాయకుడు ఇట్లా విగ్రహాలు కాకుండా మనకు ఏ రకమైనటువంటి ఇంకా వేరే డిజైన్ ఉంటే కూడా మెయిన్ డోర్లో మంచి నాణ్యతంగా మంచి ధరలో కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బలార్ష టేక్ అండి. తర్వాత కస్టమర్లు చాలా రకాలు ఉంటాయి, బర్మా టేక్ అంటారు, ఇంపోర్టెడ్ టేక్ ఉంటుంది. వీటన్నిటిలో బలార్ష టేక్ వస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి బలార్ష టేక్తో తయారు. ఈ తలుపు తయారు చేయడానికి మనకు వచ్చేసరికి తయారు చేయడం పెద్ద టైం ఏం పట్టదు. కాకపోతే తీసుకున్న తర్వాత కూడా ఒక 15 డేస్ వరకు కొంచెం నిదానంగా చేస్తే క్వాలిటీ బాగుంటుంది. చేయడము 3 రోజులు అయిపోతుంది. వినాయకుని ప్రతిమ వచ్చేసరికి 2 రోజులు పడుతుంది, కింద వచ్చేసరికి కలశం వచ్చేసరికి ఒక రోజు పడుతుంది, 3 రోజులు పడుతుంది పని. ఏ రకమైన వాళ్ళ ఇష్టం పూర్వకంగా ఏది ఉంటే అది మనం చేయాల్సి తప్పకుండా చేస్తాం. కాకపోతే తీసుకున్న డిజైన్ మేము చేసిన దానికి మీరు ఎంచుకున్న దానికి కూడా బాగుండాలి. ఎందుకంటే మీరు అన్నీ చూడరు కదా, మేమేమో ఎక్స్పీరియన్స్ తోటి కొన్ని వేల డోర్లు చేస్తుంటాం కనుక మీరు ఒక 3-4 ఆప్షన్స్ చూస్తే దాన్ని బట్టి మనం చేసేద్దాం. ఫస్ట్ ఒక వ్యక్తి ఇల్లు కడుతున్నాడు అంటే ఇంటి పాదలు అన్నిటికీ ఫస్ట్ పూజ చేసేది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అనేది మీకు చిన్నపాటి 1,00,000 రూపాయలు ఇల్లు పెడితే 100 కోట్ల ఇల్లుకైనా సరే సింహద్వారమే చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇల్లు ఎలా ఉందని కాదు, ఇంటి తలుపు ఎలా ఉందని చూస్తారు కనుక దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ కలప పైన పెట్టి కలప తీసుకొచ్చేసి సీజన్ చేసేసి దాన్ని మంచి పనితనంతో తయారు చేసి ఇవ్వడం మీకు జరుగుతుంది. దాంట్లో కూడా ఇక్కడ ఏముంటుందంటే కలప మనదే ఉంటుంది, మన దగ్గర తయారు చేయడంతో రెండు విధాల ప్రాసెస్లో ఫస్ట్ కలప వేస్ట్ కాదు, రెండోది మంచి కలప ఎంచుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది, మూడోది పనితనం కూడా మన దగ్గర ఉంటుంది కనుక మూడు విభాగాలు కూడా ఎటువంటి పొరపాటు జరగకుండా చూస్తాం. మీకు ఎటువంటి అసౌకర్యానికి గురై మీకు నచ్చకున్నా కానీ పూర్తి బాధ్యత కంపెనీ తీసుకుంటుంది. ఈ యొక్క అవకాశం మేము గర్వంగా చెప్తున్నాం. మేము ఇంచుమించు 1,00,000 డోర్ల వరకు ఇచ్చామండి ఇప్పటి వరకు. మేము వచ్చారు ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుముట్టు, తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్కు వీటి వరకు పంపించామండి. ఒక్కసారి మటుకు ఢిల్లీ కూడా పంపించాం.